సార్ నా సార్ సార్ అంతా మీద ఏ సార్ మీ ఆశీర్వాదం వల్లే సినిమా తీసాను సార్ మీరే గనక లేకపోతే అసలు సినిమా తీసుండేవాడే ఉంటే సార్ కదా సార్ గాంధీ ఉందిలేమ్స్ ఓకే రెడ్లేస్తాను సార్ అలా ఫైన్ సంతోష్ బాబుకి ఫ్యాన్స్ అంటే ప్రాణం రా ఆయనరే సంతోష ఎవడు బాబాయ్ ఆయన ఎక్కడో చూసినట్టుంది ఇప్పుడు నీ కాళ్ళ దండం పెట్టాడే ఆడే లే హె ఆడెవడు ఆ రోజు ఫోన్ చేసి సినిమా తీస్తే నీతోనే తీస్తానని ఛాలెంజ్ చేశాడే ఆ బాలరంగాడే ఈడు ఎవరితో తీసాడే మొత్తాన్ని సినిమా తీసిస్తాడు సూపర్ అండి మరి ఎవడు ఫ్యాన్స్ అనుకుంటున్నావు బాబాయ్ ఆ ఈ తమిళ సినిమా మనకు బాగుంటుంది డైరెక్టర్ ఎవరు ఎవరు దాసు తమిళలో వరుస నాలుగు సూపర్ హిట్స్ మెగా మెగాస్టార్ తో సినిమా చేయబోతున్నాడు ఆయన మనకిందు చేస్తాడు బాబాయ్ ఈ పీపీ పునారావు చూసుకుంటాడు నువ్వు కూర్చో సినిమా బాబు కోటి నాకు జేసు

మీరే హీరోగా చేసి హీరో ఎవరైనా అడుగుతారేంటి జోక్లే లేకండి సార్ నేను నమ్మం ఏంటి నమ్మరా నమ్మం ఉండండి మాస్టర్ ని పిలుస్తాను ఒరే యాబ్రా సిటారా అడగండి సార్ కంగ్రాట్స్ సార్ ఈ సినిమా మీ తొమ్మిది సినిమాల కన్నా అదిరిపోతా సార్ హీరో మావిడేనా ఈయనే సార్ బాబాయ్ నీకు చెప్తా ఉన్నా ఏదో జరుగుతుంది ఏదో జరుగుతుందని నువ్వు చంద్రముఖి చంద్రముఖి అంటా ఉన్నావు చంద్రముఖి అంటే మన సినిమా సూపర్ హిట్ సార్ నువ్వు ఆపరా అర్లాగు రేపే సెన్సార్ సార్ దీపావళికి రిలీజ్ అంట సార్ రిలీజ్ సినిమా ఏంటి సార్ రే నువ్వు బాబు టీ బాబాయ్ సెన్సార్ ఆఫీసర్ తో నేను మాట్లాడొస్తా ఈ లోపల సినిమా చూడు నా వల్ల కాదు బాబాయ్ నేను చూడలేను సరే ఒక పాట వేసుకుని పడుకుంది సార్ ఇట్ నుంచి మీరు వెళ్తారు సార్ అట్ నుంచి మీ అనే సార్ ఓకే డైలాగ్ ఓకే సార్ ఓకే రెడీ రెడీ వన్ మానిటర్ ట్రయల్ ఓకే రెడీ రెడీ యాక్షన్ అన్నయ్య మా పెళ్లి ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా నువ్వు ఒప్పుకుంటావు అనుకున్నా మీరు అమ్మాయి ఫాదర్ కాదు చెప్పారు డైలాగ్ కదండి నిజం బాబు డైలాగ్ చెప్తున్నారు

అన్న ఇక్కడ బలరాం అంటే ఎవరన్నా నేనేనండి ఇతనే మర్యాద మాట్లాడు పక్క జరుగు పక్క జరుగు సంతోష్ బాబుతో పెట్టుకుంటావురా ఆయన తన సినిమా తీస్తావురా మా బాబు అంటే ఏమనుకుంటున్నారా స్టార్ తో పెట్టుకుంటారా ఈ హైదరాబాద్ మాదే ఎవరు మీదే అది కదా సార్ ఎక్కడికి వచ్చింది రాదు కదా నేను చెప్పే

నా ఇలాస కేఒడా వచ్చిండు నరుకుతంట ఈ అల్లె నరుకుతా నొగదరా నేను నరుకుడు చూసి సనేంలైంది ఎప్పుడో నా ముగున్ని నరికినా మళ్ళ నరుకుడు చూడలే దాదగ్రి చేస్తున్నావా నా ఇలాక వచ్చి నాకి తాగేస్తున్నావా నీ బెగ్

అబ్బా ఇంకొక పాలి ఫాల్తు కాలందరూ వేసుకుని ఇలా కొచ్చి రుబాద్ చేసావనుకో ఒక్కొక్కరేసి నడపెట్టకే నడుపు హలో ఏం సార్ మల్లేశ్ని చెప్పు ఏం సార్ ఒక్కడందో బస్ అంతా కలిసి మా బొక్కలేనో కొట్టి నువ్వు వాన్ని ఏం చేయలేం సార్ ఏమీ చేయలేమా అవు సార్ నువ్వు పెట్టే చెప్తా ఏమీ చేయలేమంట ఇక్కడ ఉంది ఎవడు ఇస్ పి పి పునరావ్ హలో ఫిల్మ్ చాంబర్ గుడ్ మార్నింగ్ టు ఎవ్రీబడి తెలుగులో మాట్లాడండి నాకు వచ్చింది కూడా అంతవరకు వెళ్ళండి అందరికీ నమస్కారం నేను మనం చేసే వినే ముందు మేము ఇచ్చిన టీ అండ్ బిస్కెట్స్ ఆరగించండి ఇప్పటిదాకా మనం చిరంజీవి డూపుని చూసాం నాగార్జున డూపుని చూసాం బాలకృష్ణ డూపుని చూసాం స్వర్గీయ నటరత్న ఎన్టీఆర్ డూపుని చూసాం కానీ ఇప్పుడిప్పుడు ఎదుగుతున్న మా ఆంధ్ర అమితాబ్ రికార్డులు రారాజు మా సంతోష్ బాబు కూడా ఒక డూపును తయారు చేశారు కాదు ఒకటి ఏకంగా ఆ పెట్టి సినిమా తీసి వాడే సంతోష్ బాబు నమ్మించి సినిమా అమ్మి రిలీజ్ చేయాలని ట్రై చేస్తున్నాడు సార్ పేపర్లో యాడ్ కూడా సార్ చూడండి సార్ చూడండి కాబట్టి ఇలాంటి ఫ్లాట్స్ మనం ఎంకరేజ్ చేయకూడదు అలాంటి ఫ్లాట్స్ మనం ఏ డిస్ట్రిబ్యూటర్ కొనకూడదని ఏ థియేటర్ ఓనర్లు ఆడించకూడదని మా మనవి మాతో ఏకీభవించే వాళ్ళందరూ చేతులెత్తాలని కోరుకుంటున్నాం అందరూ చేతులు చేశారు థ్యాంక్స్ ఎవరన్నా వ్యతిరేకించే వాళ్ళు ఉన్నారేమో అది కూడా అడగండి అబ్బాయి ఎందుకు సార్ అందరూ మనవలేను అలా కాదండి ఫిలిం చాంబర్ రూల్స్ ప్రకారం అది కూడా తెలుసుకోవాలి అడగండి సరే మాతో ఏకీభవించిన వాళ్ళు ఎవరైనా ఉంటే చూసారా సార్ ఎవరు మీరు మీరెంతసేపు మాట్లాడింది నా గురించే సార్ నా పేరు బలరాం ఈ సినిమా తీసింది నేనే సార్ కానీ ఆయన చెప్పినట్టు ఈ సినిమాలో చేసింది డూప్ కా సార్ సంతోష్ బాబే సార్ హీరో అంతా నిజం సార్ సంతోష్ బాబు ఒట్టేసి చెప్తున్నాను నేను ఆయన ఫ్యాన్ని సార్ నా సినిమాలో సంతోష్ బాబే సార్ హీరో కానీ అందరూ అమ్మినట్లుగా నేను అమ్మట్లేదు సార్ ఐదు కోట్లకు అమ్మే నైజాం మిర్యానీ నేను ఐదు లక్షలకే అమ్ముతున్నాను సార్

అతను బయటికి పంపించండి సార్ నన్ను బయటికి పంపించే ముందు ఒక్కసారి నేను వినండి సార్ ఒక్కసారి నేను వినండి సార్ సార్ ప్లీజ్ సార్ సార్ మీకు కాల్ పట్టుకుంటాను సార్ సార్ కష్టపడి సినిమా తీశాను సార్ సార్ అర్థం చేసుకోండి సార్ ప్లీజ్ సార్ సార్ అర్థం మొత్తం ఆంధ్రప్రదేశ్ లో ఉన్న సినిమా థియేటర్ ఓనర్లు సినిమా కొనుక్కునేవాళ్ళు ఆడేవాళ్ళు ఆడించే వాళ్ళు అందరూ రాయల్ గా ఇచ్చిన టీ అండ్ బిస్కెట్స్ అందరూ మనకే ఓటేసేసారు ఇంకా సినిమా రిలీజ్ అవ్వదు బాబాయ్ కానీ బాబాయ్ వచ్చారు బాబాయ్ మనం ఇచ్చిన టీ అండ్ బిస్కెట్స్ టీ అండ్ బిస్కెట్స్ తిని ఆడి సినిమా మన మీటింగ్ లో అందరూ ఒకటే మీద నిలబడి ససేవైన సినిమా కొనమంటే కొనమని అని అక్కడి నుంచి తనని తరివేశారు ఇంకా సినిమా రిలీజ్ అవ్వదు బాబా ఎక్కడ బాబా బాబాయ్ థియేటర్ బలరంగాడు ఇంటికి తీసుకెళ్లి పీకొని చూసుకోవాల్సిందే కొనేసారా అది ఇవాళే కదా కలిసాం ఇంకోసారి కలిస్తే కొనేస్తారు ఎందుకు రేనరా ఏంట్రా ఉండేది ఏమండి అక్కడ ఉండే వాళ్ళందరూ సంతోష బాబు మనుషులు అండి సినిమా ప్రింట్ రిలీజ్ చేద్దాం పొమ్మన్నారు ఏం చేసుకుంటామండి ఆడిచిన థియేటర్ ఉండాలిగా అసలు ఇండస్ట్రీలో ఉండే ఆడేవాళ్ళు వాళ్ళు కొనేవాళ్ళు వాళ్ళు అందరూ సంతోష బాబు మనుషులు అండి ఒరే ఆ ప్రింట్ తీసుకెళ్లి మనూరు తిరణాల్లో గుడి ముందు తెరగట్టి ఆడించుకోవాలరా అసలు మనం ఇక్కడ రాటవే చాలా గ్రేట్ రా పదరా మన వాళ్ళు కానీ మనూరు నేను సినిమా రిలీజ్ చేసే తిరతాను బాలరా ఇంకా నీకు అర్థం కాకపోతే ఎలా రా మనం సినిమా రిలీజ్ చేయలేవురా రిలీజ్ అవ్వదు అయినా నువ్వు సినిమా అన్నావు తీసావు అంటే నువ్వు గెలిచావురా మనం గెలిచావు నువ్వు ఎలా కాదురా సినిమా రిలీజ్ అయితేనే మనం గెలిచినట్టు రే కొనే లేనప్పుడు సినిమా ఎలా రిలీజ్ బాబు బాబు నమస్తే నైజాం డిస్ట్రిబ్యూటర్ ని మన సినిమాల సంతోష్ బాబు అయినా హీరో అయితే ఐదు కాదు మొత్తం పది లక్షలు ఇస్తా నైజాం ఏరియా మొత్తం నాకే కావాలా పది లక్షలు ఈ నుంచి నేను ఇరవై లక్షలు ఇస్తా ఇరవై ఇరవై లక్షలు ఆడిచ్చేదండి నేను అరవై లక్షలు ఇస్తా నేను ఓటు ఇస్తా సింగిల్ పేమెంట్ నాకే కావాలి రెండు కోట్లు ఇస్తా మీలో సోష్ బాబు అనుక్షణం సినిమా కొని లాస్ అనే నైజం డిస్ట్రిబ్యూట్ ఎవరండి ఆ దౌర్భాగ్యం నేనే బాబు నేను మీకే ఇస్తానండి రెండు కోట్లు ఇవ్వలేను బాబు చాలా లాస్ లో ఉన్నాను పది లక్షలే ఇవ్వగలను లేదండి మీరు ఐదు లక్షలు ఇస్తే లక్షలకి

పున్నారాయర్ మనం రాయల్ గా ఇచ్చిన టీ అండ్ బిస్కెట్స్ తిని ఆ ఇంటి ముందు క్యూ కట్టి మరీ సినిమా మొత్తం గురేసారంటేసారా ఎవడైతే మొట్టమొదటి నేను సినిమా కొన్నాను చెయ్యచ్చాడో ఆడే ముందు సినిమా కొన్నాడంట దానికి కూడా నేను పెద్ద ఫీల్ బాబాయ్ బాబా మనం ఇచ్చిన టీ అండ్ బిస్కెట్స్ తిని ఏది ఇచ్చిన టీ అండ్ బిస్కెట్స్ తిరిగి ఆడి సినిమా కొంటారీ ఆడ మనసెలా ఓపింది బాబా ఏపీ మొత్తం సోల్ అంట కనీసం కర్ణాటక వృత్తి ఉన్నాయని అడిగా ఎందుకు మేము అనుకుందామని నీ అబ్బా చివరికి ఆ రెండు కూడా మోసం చేశారు బాబాయ్ కానీ బాబాయ్ ఈ ప్రపంచంలో ఎవరినైనా నమ్మొచ్చు కానీ బాబాయ్ మీ సినిమా వాళ్ళ మాత్రం ఎట్టి పరిస్థితిలో నా సినిమా రిలీజ్ అవ్వకూడదు బాబాయ్ ఆ సినిమా రిలీజ్ అవ్వకూడదు అంతే నువ్వేం చేస్తావు నాకు తెలియదు ఆ సినిమా రిలీజ్ అవ్వదు అవ్వను ఇవ్వను లాయర్ విశ్వనాథ్ ఉన్నాడా ఎవరు సార్ మాట్లాడేది జస్టిస్ చౌదరి సార్ అది ఫోన్ ఇవ్వే పోషాకే హలో విశ్వనాథ్ హియర్ ఎవరు సార్ లాయర్ గారు నేనండి పిపి పుల్లారావు మీతో అర్జెంట్ గా పనిపడింది సార్ ఎవరు కావాలండి ఇక్కడ పి బలరాం ఎవరండి ఎవరండి కోర్టు నుండి సమన్ లో అరే బలరాం ఇంగ్లీష్ లో చదువు సినిమా రిలీజ్ కాకుండా సంతోష్ బాబు కోర్టు లో రిటేసాడు గారు వస్తున్నారు అందరూ లేచి నిలబడండి నమస్కారం సార్ ఎస్ ప్రొసీడ్ యువర్ ఆనర్ బలరామ్ అనే ఇతను ఆంధ్ర అమితాబైన సంతోష బాబుకి ఇష్టం లేకపోయినా బలవంతంగా బెదిరించి అతనికి తెలియకుండానే దొంగచాటుగా సినిమా తీశాడు పెద్ద స్టార్ అయిన మా సంతోష్ బాబు ఇమేజ్ నష్టం కలగకుండా ఉండాలంటే అతను తెలియకుండా తీసిన ఈ చంద్ర అనే సినిమా రిలీజ్ ని వెంటనే ఆఫ్ చేయించాలి అంతేకాకుండా మా క్లయింట్ మోసం చేసి మానసికంగా హింసించినందుకు ఈ బలరాం అనే వ్యక్తికి ఎక్స్ట్రాషన్ బ్లాక్మెయిలింగ్ మెయిలింగ్ అండ్ చీటింగ్ కేసుల కింద ఫోర్ నైన్టీన్ ఫోర్ నైన్టీన్ ఏ ఫైవ్ నైన్ సిక్స్ అండ్ ఫోర్ ట్వంటీ సెక్షన్ల కింద ఏడు సంవత్సరాలు కట్టకారాగార శిక్ష విధించాలని కోర్టు వారిని కోరుకుంటున్నాను రెండేళ్ళు అనుకున్నాను ఏడేళ్ళకి పెట్టాడు టెండర్ లాయర్ విశ్వనాథం మజాక మీ తరఫున వాదించడానికి లాయర్ ఎవరైనా ఉన్నారా లేరు సార్ మీరు అనుమతిస్తే నేనే వాదించుకుంటాను సార్ యూ కెన్ ప్రొసీడ్ మా ఆంధ్ర అమితాబ్ సంతోష్ బాబు గారికి అడిగితే ప్రాణాలు ఇచ్చే అభిమానులు ఉన్నారు సార్ వాళ్ళలో నేను ఒకని సార్ సేమ్ డైలాగ్ ఫస్ట్ నుంచి ఇదే మెయింటైన్ చేస్తున్నారు వాళ్ళ అభియోగాన్ని పరిగణలోకి తీసుకునే ముందు ఆయన నటించిన మొదటి సినిమా ఆలోచన తొమ్మిదో సినిమా అనుక్షణం ఒక్కసారి చూడవలసిందిగా కోరుతున్నాను ఇవ్వరాన్ అబ్జెక్షన్ ఇవ్వరాన్ హిందుత్వ రెండు సినిమాలకు నిర్మాత కాదు దర్శకుడు కాదు ఆ రెండు సినిమాలకి ఇతనికి ఎటువంటి సంబంధం లేనప్పుడు ఆ సినిమాలు చూడాల్సిన అవసరం ఏంటి సంబంధం ఉంది యూర్ నేను తీసిన చంద్రలోని హీరో నేను చూపించబోయే రెండు సినిమాల్లోని హీరో నా అభిమాన నటుడు సంతోష్ బాబే కాబట్టి సంబంధం తప్పకుండా ఉంది యూర్ అబ్జెక్షన్ ఓవర్ రోడ్ బాబాయ్ అడు జడ్జి గారికి లోపల సినిమా ఎందుకు చూపిస్తున్నట్టు అది ఇంత ట్రాఫిక్ లో హాల్కి వెళ్ళి సినిమా చూడటం కష్టం కదా పైగా జడ్జి గారి సినిమా చూసి చాలా వేలైందంట అందుకనే ఇక్కడ చూపిస్తున్నా ఓహో నువ్వు ఇంత సన్నాసుడి కాబట్టి ఆ నీకు తెలియకుండా నీతో సినిమా తీసేసాడు అక్కడ చూడు నేను జడ్జిమెంట్ ఇచ్చే ముందు మిస్టర్ సంతోష్ బాబు గతంలో మీరు నటించిన ఆలోచన సినిమా చూశాను అనుష్ఠనం సినిమా చూశాను వాటిల్లో మీరు పెట్టుకున్న విగ్గు మీరు పూసుకున్న మేకప్ మీ డ్రెస్ మీ నటన చాలా కృత్రిమంగా ఉన్నాయి మీరు లేటెస్ట్ గా నటించిన చంద్ర సినిమా చూశాను దానిలో మీ హెయిర్ స్టైల్ గానీ మీ మేకప్ గానీ మీ డ్రెస్ గానీ మీ నటన గానీ అద్భుతం ఒక సన్నివేశంలో మీ కళ్ళల్లో కనిపించిన భయం మీ శరీరం వణికిన తీరు చూస్తుంటే మీరు నటించలేదు నిజంగానే భయపడ్డారని ఫీలింగ్ కలిగింది మీ నటన స్వర్గీయ ఎన్టీ రామారావు నటిగర్ తిలకం శివాజీ గణేశన్ కూడా మరిపించదంటే నమ్మండి అద్భుతమైన నటన అంతటి నటన ఒక్క మనస్తోనే కాదు ఆత్మను కూడా మిళితం చేస్తూనే వస్తుంది ఇంతటి అద్భుతమైన నటన ఒక వ్యక్తిని బెదిరించు భయపెట్టు బలవంతం చేస్తూ చేయించారంటే నమ్మశక్యంగా లేదు కాబట్టి మీరు ఈ అభియోగాన్ని కోర్టు సరే సార్ కోర్టు వారు చెప్పినట్టుగా ఒప్పుకుంటాం అయితే సంతోష్ బాబు ఒక సినిమాకి మూడు కోట్ల రెమినేషన్ తీసుకుంటాడు ఆయన అనుక్షణ సినిమాకు తీసుకున్న మూడు కోట్ల తాలూకా అగ్రిమెంట్లు ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ టీడీఎస్ చంద్రా సినిమాలో సంతోష్ బాబు నటించాడని కోర్టు వారే చెప్పారు కానీ ఆయనకు పారితోషికంగా ఇంతవరకు ఒక నయా పైస కూడా రాలేదు న్యాయంగా ఆయనకు రావాల్సిన మూడు కోట్ల రికమెండేషన్ కోర్టు వారిని ఇప్పించమని కోరుకుంటున్నాను అది బాబాయ్ కొట్టాడు దెబ్బ ఇంకా సినిమా రిలీజ్ అవ్వదు మూడు కోట్ల ఎక్కడి నుంచి వస్తాడు వీడు నాకు మీద ఐదు లక్షలకి వీళ్ళు కోరినట్లుగానే మూడు కోట్లు ఇవ్వడానికి నేను సిద్ధమే అయ్యారు అయ్యా జడ్జి గారు కోట్లు అంటే కొడుకునే కోట్లు అనుకున్నాడేమో ఆడ కానీ ఇచ్చే ముందు ఒక్క మాట పెడతానాడు వీడు మళ్ళీ ఏదో పెడతానాడు ఒక్కసారి నైజాం డిస్ట్రిబ్యూటర్ శివారెడ్డి గారిని పిలిపించాల్సిందిగా కోర్టు వారిని కోరుతున్నాను అబ్జెక్షన్ ఎవరు ఆనర్ మాకు రావాల్సిన డబ్బులకి డిస్ట్రిబ్యూటర్ కి సంబంధం ఏంటి ఎవరు ఉంది యూర్ ఆనర్ సంతోష్ బాబు గారు ఇంతకు ముందు సినిమా కొన్నది నా సినిమా చంద్ర కొన్నది ఇతనే కాబట్టి సంబంధం ఉంది యూర్ ఆనర్ నమస్తే సార్ మీరు సంతోష్ బాబు నటించిన అనుక్షణం సినిమా ఎంత కొన్నారు ఐదు కోట్లకి మరి నా సినిమా ఎంత కొన్నారు ఐదు లక్షలకి మీరు ఇంకెళ్ళచ్చు వైజాగ్ డిస్ట్రిబ్యూటర్ ని పిలిపించాల్సిందిగా కోరుతున్నాను యూర్ ఆనర్ నమస్తే సార్ మీరు ఇంతకు ముందు సినిమా ఎంత కొన్నారు కోటి రూపాయలకి చంద్ర ఎంత కొన్నారు లక్ష రూపాయలు ఇంకా మీరు వెళ్ళచ్చు సార్ ఇది హమాం సబ్బు హమాం సబ్బు సంబంధం ఉంది లాయర్ గారు ప్రతి మాటకి అర్థం పడకుండా నాకు రెండు నిమిషాలు టైం ఇస్తే అందరికీ అర్థమయ్యేలా వివరిస్తాను యువరానర్ ఎలాగండి మీతోటి అతను వాదన ఏదో కాస్త విన్నవ్వండి ప్లీజ్ ప్రొసీడ్ ఈ హామం సబ్బుని మనం బజార్లో లో పదమూడు కొంటున్నాం దీన్ని తయారు చేయడానికి తయారీదారు అయ్యే ఖర్చు ఐదు రూపాయలు నుంచి ఇక్కడికి తీసుకురావడానికి రవాణా ఖర్చు ఎక్సైజ్ డ్యూటీ వ్యాటు పబ్లిసిటీ ఖర్చు డీలర్స్ లాభం రీటైలర్స్ లాభం అన్నీ కలిపి దీన్ని తయారు చేయడానికి ఐదు రూపాయలు ఖర్చు సబ్బుని పదమూడు రూపాయలు కాకుండా వంద రూపాయలు కమ్మితే ఓకేనా సార్ అది ఎలా కుదురుతుందయ్యా అలా చేస్తే సబ్బు మోసం అవుతుంది కదా ఇదే సబ్బు తయారీకి వంద రూపాయలు ఖర్చు పెట్టి ఐదు రూపాయలు కమ్మితే ఓకేనా సార్ కుదరదు అలా చేస్తే పరిశ్రమలు నష్టాలు పాలై మూతపడతాయి ఏ దేశంలోనైనా పరిశ్రమలు బాగుంటేనే అభివృద్ధి ఏ వస్తువు తయారు చేయడానికైనా అమ్మకం రేట్ను బట్టి ఖర్చు చేయాలి ఖర్చుకు తగినట్టే అమ్మకాలు జరగాలి ఇది ఎకానమీ పాలసీ దీని ప్రకారం మీరు చెప్పేది ఏంటంటే ఏ వస్తువుకైనా అమ్మే రేటును బట్టే తయారీ ఖర్చు ఉండాలి తయారీ ఖర్చును బట్టే అమ్మే రేటు ఉండాలి అంతే కదా రైట్ మామూలుగా మా సంతోష్ బాబు గారి సినిమా నైజా మేరీ ఐదు కోట్లకు అమ్మితే ఆయనకి మూడు కోట్లు ఇస్తారు మరి నేను ఐదు లక్షలకే అమ్మితే మా ఆంధ్ర అమితాబ్ గంతి మీరే చెప్పండి మూడు లక్షలు ఆ మూడు లక్షలు ఇవ్వడానికి నేను సిద్ధమయ్యే అరే తీసుకోరా బాబు లక్ష్మీ తల్లిని వచ్చారు కనీసం కోర్టు వచ్చారు వచ్చేస్తుంటుంది వచ్చేసి ఉంటుంది నా వల్లే అభిమాను కోర్టుకు రావాల్సి వచ్చింది ఎవరో అందుకని

నేను సినిమా తీయడానికి కారణం మీ అసలు రేపు మన సినిమా రిలీజ్ సార్ తప్పకుండా చూడండి ఎవరు చూస్తాడు నీ పోడి సినిమా ఇక్కడ గుర్తు గు ఆరు గాజుల్ని పన్నెండు గాజులు కట్టామన్నా నేను నూట ఇరవై గాజులు తెచ్చానమ్మా గాజులు ఎవరికి కావాలి అసలకి కానీ నువ్వేన మీ ఆశీర్వాదం లేకపోతే నేను సాధించేవాడినే కాదు అమ్మా నువ్వు ఇక రిక్షా పక్కదు నేను తొమ్మితాను రామ్ నేను అసలు చావలేదు నేను సత్యం అట్టించి నీ దగ్గర దానికి వడ్డీ ఎన్ని పైసలు తీసుకున్నారో వడ్డీ

ఈసారి డేట్లు ఇస్తే సినిమా తీద్దామని బాబాయ్ నువ్వు ఇట్లా తెస్తాడు గౌరవం వద్దులే ఈసారి మెగాస్టార్ తో ప్లాన్ చేస్తున్నా మహి మెగాస్టార్ మార్నింగ్ వాక్ ఎన్నింటికి వస్తాడో కనుక్కో అలాగే